సర్వ సృష్టికర్త అయిన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన అపారమైన ప్రేమతో ప్రేమింపబడుతున్న మీకు వందనములు. 2025 ఆగస్టు 20వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం లూకా సువార్త 22వ అధ్యాయం 41వ వచనం. ఇందులో మనము చూడగలిగితే మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు అలవాటు ప్రకారం ప్రార్థనలో మోకరించేటువంటి దేవుడు. గెత్సెమనే తోటలో శ్రమనొందినప్పుడు సహితం ఆయన మోకాళ్ళు ఊని ప్రార్థించినట్లుగా మనము చూడగలం. తనతో ఉన్న శిష్యులేమో కూర్చుని నిద్రపోయేవారు. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళ, నిటారుగా మోకాళ్ల మీద మనం నిలిచి ప్రార్థించినట్లయితే ఎక్కడ కానీ నిద్రకనేది అవకాశముండదు. అందుకనే మోకాళ్ళు ఊని ప్రార్థించడము ద్వారా ప్రార్థన మనము పొడిగించుకోవచ్చు. దేహాన్ని ఎప్పుడైతే ఒక వ్యక్తి ప్రార్థనలో తనకనుకూలంగా పెట్టుకోవడం జరగగలుగుతుందో వెంటనే దేహానికి దాసుడైపోయి చేయవలసినంత ప్రార్థన చేయలేక నిద్రలోనికి జారుకోగలుగుతాడు. దేవుని యొక్క బిడ్డలైన మన జీవితంలో మనము ప్రభువుని మాదిరిగా పెట్టుకుని మనం మోకాళ్ళ అనుభవాన్ని కలిగిన వారుగా మనముండాలి. గమనించాలి, మోకాళ్ల మీద నిలిచి మనం ప్రార్థించేటప్పుడు మన యొక్క భక్తి భావముతో కూడిన గౌరవాన్ని, విధేయతను దేవుని యొక్క దృష్టిలో మనము కనపరుస్తుంటున్నాము అన్న విషయం మనము గమనింపదగినటువంటి విషయం ఇది. సొలొమోను మహారాజు కూడా ఆలయ ప్రతిష్ఠిత సందర్భాన తాను మోకాళ్ళు ఊని తాను ప్రార్థించినట్లుగా మనము చూడగలం. అది మొదటి రాజులు 8:54. శాస్త్రి అయినటువంటి ఎజ్రా దేవుని ప్రజల పాపాలను మోకరించి ఒప్పుకున్నట్లుగా ఎజ్రా 9:5లో చూడగలం. దానియేలు బబులోను దేశ ప్రధాన పరిపాలకుడై ఉన్నప్పటికీ కూడా అతడు కూడా చిన్నతనములో తాను నేర్చుకున్నటువంటి అలవాటు ప్రకారం తాను మోకరించి ప్రార్థించినట్లుగా దానియేలు 6:10లో మనము చూడగలం. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, ఈ సమయమందు శరీర సంబంధమైన అనారోగ్యత ఎవరికైనా ఉండగలిగితే మోకరించి ప్రార్థించటానికి అవకాశము లేకపోతే తప్పనిసరిగా మనం ఎలా ప్రార్థించాలో అలా చేయడములో తప్పు లేదు. బలముండి ఆరోగ్యముండి మోకరించటానికి అవకాశం ఉన్నప్పటికీ కూడా ఆ అనుభవాన్ని మనము ఉపయోగించుకోలేకపోతుంటున్నాము అంటే మనం ప్రార్థనలో మనం ముందుకు వెళ్ళలేము. దేహానికి ఎప్పుడు కూడా దాసులు మనము కాకూడదు. మనం నిటారుగా మోకరించి మనము ప్రార్థించిన వ్యక్తులమైతే తప్పనిసరిగా నిద్రలోనికి మనము జారుకోలేము. చేయవలసినంత ప్రార్థన మనము తప్పనిసరిగా చేయగలము. పరిశుద్ధ గ్రంథంలో మనము చూడగలిగినట్లయితే మనకు స్టెఫను మనకు కనిపిస్తూ ఉంటున్నాడు. అపోస్తల కార్యం 7:60లో తాను కూడా మోకాళ్ళుని ప్రార్థిస్తూ అలా తాను మరణించినట్లుగా చూస్తున్నాము. చనిపోయిన దోర్కా కొరకు పేతురు మోకాళ్ళుని పునరుత్థాన ప్రార్థన చేసినట్లు అపోస్తల కార్యం 9:40లో మనము చూడగలం. యేసుక్రీస్తు ప్రభువు దగ్గరికి ఎవరైతే వ్యాధి కలిగిన వ్యక్తులు రాగలిగారో అలాంటి వారు ఆయన ఎదుట మోకాళ్ళు ఊనినట్లుగా మత్తయి 17:14లోను మార్కు 1:40లో కూడా మనము చూడగలం. దేవాతి దేవుని దగ్గర ఒక సహాయాన్ని పొందాలన్నా, లేకపోతే మన శరీర అస్వస్థతల కోసం దేవుని దగ్గర ఆ అస్వస్థతను పోగొట్టుకొని ఒక చక్కని స్వస్థత పొందుకోవటానికి ఆయన దగ్గర మనం మోకాళ్ళు ఊని మొరపెట్టడం కూడా ఎంతైనా మనకది మంచిది. పరిశుద్ధుడైన పౌలు కూడా సముద్ర తీరాన సహితం మోకాళ్ళు ఊని ప్రార్థించినట్లు అపోస్తల కార్యం 20:36లో మనము చూడగలము. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, ఈ రోజున దేవుని యొక్క బిడ్డలైనటువంటి మనం మోకాళ్ల యొక్క అనుభవాన్ని మనము కలిగి ప్రార్థించే వ్యక్తులుగా మనముండాలి. మోకాళ్ళు ఊనటానికి శరీరం సహకరించకపోతే పర్వాలేదు, కానీ మోకాళ్ళు ఊనటానికి అవకాశం ఉండి కూడా మనం మోకరించకుండా పోవడం నిజముగా మన ప్రార్థనలో వెనుకబడిన వ్యక్తులంగా మనం కాగలుగుతాము. బైబిల్ చెబుతుంది కదా, ప్రతి మోకాలు మన ప్రభువని యేసు ఎదుట వంగాలి అని రోమా 14:11లో మనము చూస్తూ ఉంటున్నాము.
కావున మన మోకాళ్ళు దైవ సన్నిధానములో వంగాలి. ఆయన సన్నిధానములో మనం ప్రార్థించే వ్యక్తులుగా మనం ఉండాలి. ఎప్పుడైతే ఈ అనుభవం మనకు ఉండడం జరగగలుగుతుందో తప్పనిసరిగా మన దేవాతి దేవుడు మనకు సమీపస్థుడై మన విషయములో ఆయన లక్ష్యపెట్టి మన జీవిత భవిష్యత్తును దేవుడు నడిపించగలుగుతాడు. దేవుని యొక్క భక్తి కలిగిన వ్యక్తులైన మీరు కుటుంబములో కానీ సంఘములో కానీ ఎప్పుడైతే మనమైనను ఆరాధించడం, మోకరించడం ఇవన్నీ కూడా ఎప్పుడు మన జీవితంలో మనం కనపరచడం జరగగలుగుతుందో నిజముగా దేవునికి మనం ఎంతో సన్నిహితులం కాగలుగుతాం. బైబిల్ చెబుతుంది కదా, రండి నమస్కారము చేసి సాగిలపడుదము, మనను సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదము అని ఒక పిలుపు ఇవ్వడం కీర్తన 95:7లో చూడగలం. అటువంటి శ్రేష్టమైన అనుభవాన్ని మనము కలిగి దేవుని నుండి పొందవలసిన ప్రతి దీవెన మనం పొందుకుందాం. ప్రార్థన. పరమతండ్రి అయిన దేవా, మీ మాటలు వినుచున్న మీ బిడల జీవితాలలో మోకాళ్ళ అనుభవాన్ని మీ బిడలకు దయచేసి దాని ద్వారా తండ్రి మీ ఆశీర్వాదాలు పొందుకునే కృపను బిడలకు చూపమని, ప్రతి బిడ్డను బలపరచమని, దేహ పరిస్థితిని బట్టి తండ్రి మోకాళ్ళు ఊనలేని బిడ్డల ప్రార్థనలు మీరు విని సహాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.